మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవీయకాండము 22వ అధ్యాయం 17వ వచనం నుండి 25వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. లేవీయకాండము 22వ అధ్యాయం 17 నుంచి 25వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. 17వ వచనం నుండి కొన్ని వచనములను చదువుకుందాం. మరియు యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇశ్రాయేలీలందరితోనూ ఇట్లు చెప్పుము, ఇశ్రాయేలీల ఇంటి వారిలోనే గాని ఇశ్రాయేలీలలో నివసించు పరదేశులలోనే గాని ఎవడు యెహోవాకు దహన బలిగా స్వేచ్ఛార్పణములనైనను మ్రొక్కుబళ్లనైనను అర్పించునో వాడు అంగీకరింపబడునట్లు గోవులలో నుండి అయినను గొర్రె మేకలలో నుండి అయినను దోషము లేని మగదానిని అర్పింపవలెను. దేనికి కళంకముండునో దానిని అర్పింపకూడదు, అది మీ పక్షముగా అంగీకరింపబడదు. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవునికి అర్పించే దాని విషయంలో ఏ విధంగా ఆ అర్పణ ఉండాలి అనే విషయమును గురించి దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. దైవార్పితమైనవి ఎలా పడితే అలా ఉండటానికి వీల్లేదు. దైవార్పితములు ఎప్పుడూ కూడా పరిశుద్ధమైనవిగా ఉండాలి. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. లేవీయకాండం 11వ అధ్యాయం 44వ వచనం ప్రకారం పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా మనం చదివినప్పుడు 1వ అధ్యాయం 14 నుంచి 16 వచనాల్లో కూడా మనము మన దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మన సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులంగా ఉండాలి. కాబట్టి వాక్య ప్రకారం మనం చూచినప్పుడు మనం ఈ లోకంలో పరిశుద్ధులంగా జీవించాలి. మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు కనుక దేవునికి అర్పించేటటువంటివి కూడా పరిశుద్ధమైనవిగా ఉండాలి. దేవునికి అర్పించేవి అపవిత్రమైనవిగా ఉండకూడదు. గనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దైవార్పితములు పరిశుద్ధముగా ఉండాలి. దైవార్పితములు అనగా మనం అర్పించేటటువంటి ఏదైనా కూడా అది పరిశుద్ధమైనదిగా ఉండాలి. ఉదాహరణకు కానుకలు అర్పిస్తున్నాం, దేవుని మందిరమునకు వెళ్ళి మనము కానుకలను వేస్తున్నాం, బాగానే ఉంది. కానుకలు అనేవి కరెన్సీ నోట్లు కదా. మరి కరెన్సీకి అంటే ద్రవ్యానికి ఏ విధంగా పరిశుద్ధత పవిత్రత ఉంటుంది అనే ప్రశ్న రావచ్చు. ఇక్కడ పరిశుద్ధత అనేది ద్రవ్యమునకు సంబంధించింది కాదు, కానీ ఆ ద్రవ్యమును ఎవరైతే అర్పిస్తున్నారో వారు పరిశుద్ధంగా ఉన్నారా లేదా, ఇది మొదటి విషయం. వారి హృదయము పరిశుద్ధంగా ఉందా లేదా, వారి బుద్ధి పవిత్రంగా ఉందా లేదా, వారి ఆలోచనలు, ఉద్దేశములు, సమస్త ప్రవర్తన, క్రియలు, మాట, చూపు ఇవన్నీ కూడా పరిశుద్ధంగా ఉన్నాయా లేదా అనేది ప్రాముఖ్యమైనటువంటి విషయం. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము దేవునికి కానుకను అర్పిస్తున్నామంటే అర్పించేటటువంటి వారమైన మనము పరిశుద్ధంగా పవిత్రంగా ఉన్నప్పుడు మనం అర్పించే అర్పణ కానుకలు కూడా పవిత్రంగా పరిశుద్ధంగా దేవునికి అంగీకార యోగ్యంగా ఉంటాయి. దీన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మన జీవితము పరిశుద్ధంగా లేకుండా, మన హృదయము పరిశుద్ధంగా లేకుండా, మన ప్రవర్తన, మన చూపులు, మాట, మన నడత పరిశుద్ధంగా లేకుండా మనము ఎన్ని విలువైనటువంటి కానుకలు అర్పించినా, లక్షలైనా కోట్లైనా సరే, కానుకలు ఎంత అర్పించినా కూడా దాని వలన పెద్ద ప్రయోజనం ఏమీ ఉండదండి. దేవుడు మనం అర్పించే డబ్బును చూచేవాడు కాదు. దేవుడు మనమిచ్చే విలువైన కానుకలను చూసేవాడు కాదు. దేవుడు హృదయాన్ని చూసేవాడు. మన హృదయము ఎలా ఉంది, మన జీవితం ఎలా ఉంది. కనుక దేవునికి అర్పించేది పరిశుద్ధమైనదిగా ఉండాలని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇశ్రాయేలీల సమాజము పక్షమున యాజకుడు దహన బలిని, కృతజ్ఞతా బలిని, సమాధాన బలిని, పాప పరిహారార్థ బలిని, అపరాధ పరిహారార్థ బలిని అర్పించాలి. ఈ క్రమములో ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యాజకుడు అర్పించేటటువంటి ఈ బలులు దేవుడు అంగీకరించినప్పుడే ఎవరి పక్షాన ఆ బలులు అర్పించబడ్డాయో వారికి సమాధానం కలుగుతుంది. మరి దేవుడు బలిని అర్పించాలంటే ఆ బలి పరిశుద్ధమైనదిగా ఉండాలి, పవిత్రమైనదిగా ఉండాలి, కళంకము లేనిదిగా ఉండాలి.
గనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, కళంకము లేని వాటిని దేవునికి బలిగా అర్పించుట ముఖ్యమైన విషయం. కళంకము ఉన్నవి ఏంటి అని మనం చూసినప్పుడు అండి, ఇక్కడ కొన్ని లక్షణాలను దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. లేవీయకాండం 22వ అధ్యాయం 22వ వచనం. గ్రుడ్డిదేమి, కుంటిదేమి, కొరత గలదేమి, గడ్డగలదేమి, గజ్జిరోగము గలదేమి, చిరుగుడు గలదేమి, ఇవన్నీ కూడా కళంకము కలిగినవే. ఇలాంటి వాటిని మనం దేవునికి అర్పించకూడదు. ఎందుకు? వీటికి ఏమున్నాయంట? కళంకములు ఉన్నాయంట. ఇవన్నీ ఎలాంటివంట? కళంకము కలిగినవంట. కనుక కళంకము కలిగినవి దేవునికి మనం అర్పించకూడదు. కళంకము కలిగిన వాటిని మనం దేవునికి అర్పిస్తే ఆ బలిని దేవుడు అంగీకరించడు. ఆ బలి అపవిత్రమైనది. దయచేసి ఆలోచన చేయండి. గ్రుడ్డి దానిని, కుంటి దానిని, రోగము కలిగిన దానిని, గడ్డలు కలిగిన దాన్ని మనము కొనుగోలు చేయాలంటే కొనుగోలు చేస్తామా? అది ఆవు కావచ్చు, గొర్రె కావచ్చు, మేక కావచ్చు. మనము ఏమైనా పశువులు కొనుగోలు చేసేటప్పుడు, పశువులే కాదులేండి, వస్తువులైనా ఏదైనా తీసుకోండి. మనం దేన్ని కొనుగోలు చేసినా, ఉదాహరణకు కూరగాయలే తీసుకుందాం. పుచ్చిపోయినవి, చచ్చువి, కుళ్ళిపోయినవి మనం కొనడానికి ఇష్టపడతామా? లేదు. మనకు కూరగాయలు తాజాగా ఉండాలి. మనం తీసుకునే ఆహారము తాజాగా ఉండాలి. కొనేటటువంటి వస్తువులు నాణ్యమైనవిగా ఉండాలి. 100 రూపాయలు పెట్టుకుంటే 200 రూపాయల క్వాలిటీ మనకు రావాలి. మానవులమైన మనం ఇలాగన ఆలోచిస్తే, మరి పరిశుద్ధుడైన దేవుడు, శ్రీమంతుడైన దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవాతి దేవుడు, పూర్ణ పవిత్రుడైనటువంటి దేవుడు, సమీపించరాని తేజస్సులో వసించుచు అమరత్వము కలిగిన దేవాతి దేవుడు, ఆయన ఏ విధంగా ఆలోచన చేస్తాడు? ఆయన అలా ఆలోచించడంలో తప్పేమైనా ఉందంటారా? లేదు. ఆయన అలా ఆలోచన చేయడం ముమ్మాటికి న్యాయమే. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆయన చేసేటటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది ముమ్మాటికి సరి అయినదే. ఆయన అలా కోరుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడైన దేవుడు, సర్వాధికారి, సర్వాంతర్యామి, సర్వశ్రేష్ఠుడు, సకల సృష్టికర్త.
మరి ఆయనకు అర్పించే అర్పణ కళంకము లేనిదిగా, లోపము లేనిదిగా, అపవిత్రత లేనిదిగా ఉండాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవునికి కొంతమంది తెచ్చే అర్పణలు ఎలా ఉంటాయి అనేది మనము ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్తో చూద్దాం. ఉదాహరణకు దేవునికి మనం కానుక వెయ్యాలి అనుకుంటున్నాం. ఆ కానుక ఒక 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు అనుకోండి. దేవునికి మనం అర్పించేటటువంటి ఆ కానుక ఏదైతే ఉందో చినిగిపోయి ఉందనుకోండి, పొరపాటును మనం ఆలోచన చేద్దాం. ఉదాహరణకు మన దగ్గర ఉన్నటువంటి 100 రూపాయల నోటు, అది కొంచెం చిరుగు ఉన్నా, దానికి ఒక ప్లాస్టిక్ టేపుతో అతుకు వేసి ఉన్నా, మనం బస్సులో వెళ్తుంటే కండక్టర్కి ఇస్తే దాన్ని తీసుకుంటాడా? తీసుకోడు. మనము ఒక షాపుకు వెళ్ళి అక్కడ వ్యాపారం చేసే ఆ వ్యక్తికి గనక ఇస్తే ఆ షాప్ అతను తీసుకుంటాడా? తీసుకోడు. ఆటో అతనికి ఇస్తే తీసుకుంటాడా? తీసుకోడు. మనుషులు తీసుకోకుండా తృణీకరించినటువంటి ఆ యొక్క నోట్ను మనం తీసుకుని వచ్చి ఏం చేస్తామంటే, ఆ నోటును మనం కానుకగా దేవునికి అర్పిస్తాం. ఇలా చేసేవారు ఎంతమంది లేరండి? చాలా మంది ఉన్నారు. మనుష్యులకు పనికిరానిది మనం దేవునికి అర్పించాలని చూస్తాం. ప్రభునందు ప్రియమైన వారులారా, ఎంత విచారకరం. దేవుడు అంటున్నాడు, కళంకము కలిగినది, గ్రుడ్డిది గాని, గజ్జిరోగము కలిగింది గాని, గడ్డలు కలిగింది గాని దైవార్పితము కానే కాదు. ఆ తర్వాత దేవునికి అర్పించేటటువంటి వారు కొంతమంది ఉంటారు. ఉదాహరణకు తల్లిదండ్రులు కొంతమంది మొక్కు చేసుకుంటారు. ఏమనంటే, అయ్యా నాకు మగబిడ్డనిస్తే నీ సేవకు అర్పిస్తాను ప్రభువా అని. మంచిది, బాగానే ఉంది. ఆ బిడ్డ పుట్టాడు, చక్కగా చదువుకున్నాడు, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఉదాహరణకు ఒక మంచి ఇంజనీర్ అయ్యాడు అనుకోండి. ఆ వ్యక్తిని దేవునికి అర్పిద్దామంటే మాత్రం